శివరాత్రి రోజు అంటే ఈ ఫిబ్రవరి 26వ తేదీన ఇలా చేయండి, మీ ఆర్థిక సమస్యలు చాలా సులభంగా తీరతాయి. అదేమిటంటే, హిందువులు జరుపుకునే పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. ఈ రోజున ఎంతోమంది భక్తులు శివాలయానికి వెళ్ళి పూజలు చేస్తారు. అయితే ఈ ఏడాది అంటే 2025వ సంవత్సరంలో మహాశివరాత్రి పండుగ ఫిబ్రవరి 26న వచ్చింది కదా. ఈ రోజున అంటే శివరాత్రి రోజున శివుడికి అభిషేకాలు, పూజలు శివరాత్రి రోజున జరుగుతాయి. అది అందరికీ తెలిసినదే. శివరాత్రి రోజున చేసే ప్రతి పని దాని వెనకాల ఉన్నటువంటి ఆర్థిక బాధల నుండి కూడా మీరు విముక్తిని పొందుతారట. ఇంతకీ ఆ రోజు ఏం చేయాలంటే, శివరాత్రి శివభక్తులకే కాకుండా యావత్ భారత ప్రజలకు ఎంతో ముఖ్యమైన రోజు. ఈ ఫిబ్రవరి 26వ రోజున రాత్రంతా మేలుకుని జాగరణ చేసి శివ పూజలలోనూ శివ భజనలోనూ లీనమై ఉంటారు. మహాశివరాత్రి రోజు పెరుగులో తేనె కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఏంటి? పెరుగులో తేనె కలిపి శివలింగానికి అభిషేకం చేయాలన్నమాట. శివుడిని అభిషేక ప్రియుడు అని అంటారు కదా. పెరుగులో తేనె కలిపి అభిషేకం చేయడం వల్ల శివుడు చాలా సంతోషిస్తాడు. ఈ పని చేయడం వల్ల శివుడి ఆశీర్వాదం లభించి మధ్యలో ఆగిపోయిన పనులు తిరిగి పూర్తి అవుతాయని పండితులు చెబుతున్నారు. శ్రీరాముడు కూడా సీతాదేవిని అన్వేషించే సమయంలో సైకతలింగానికి అడవిలో లభించే తేనె పెరుగు కలిపి అభిషేకం చేసిన తర్వాత హనుమంతుడు తారసపడటం, అటువంటి ఘటనలు జరిగాయని అరణ్యకాండలో ఉందని చెబుతున్నారు పండితులు. శివపూజకు బిల్వపత్రం చాలా ముఖ్యం. శివరాత్రి రోజున బిల్వపత్రం, పూలు, పండ్లు, పాలు, చందనం సమర్పించాలి. ఇలా చేస్తే పూజ చేసే వారి మీద శివుడి అనుగ్రహం కలిగి ఆర్థిక సమస్యలు తీరుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన సమస్యలు పరిష్కారమై జీవితంలో ఆర్థిక పురోభివృద్ధి కలుగుతుంది.
శివుడు నిరాడంబరుడు. ఇతరులకు సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. శివరాత్రి రోజు నిరుపేదలకు, పేదవారికి, సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి పాలు, పళ్ళు, పప్పు ధాన్యాలు, బియ్యం వంటి నిత్య అవసరాలు దానం చెయ్యాలి. ఇలా చేస్తే జీవితంలో దేనికి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, ఇంట్లో డబ్బు కొరత ఎదుర్కొంటున్న వాళ్ళు ఇలా పేదలకు దానం చేయడం వల్ల వారి ఆర్థిక పరిస్థితి బలపడి జీవితంలో పురోగతి లభిస్తుంది. శివరాత్రి రోజు చాలా పవిత్రమైన రోజు. ఆ రోజున పరమేశ్వరుడికి చెంబుడు నీళ్లు పోస్తే భోళాశంకరుడు సంతోషించి జీవితంలో ఎదుర్కొంటున్న ఎంతటి సమస్యను అయినా ఇట్టే తొలగిస్తాడని చెబుతున్నారు. శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. శివరాత్రి నాడు మేకప్ వస్తువులను దానం చేస్తే వైవాహిక జీవితం సంతోషం, ఆహ్లాదకరంగా మారుతుందని, లక్ష్మీదేవి సంతోషించి అనుగ్రహం కలిగిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి కూడా పార్వతీమాత అంశే కదా. మహాశివరాత్రి నాడు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శివుడితో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా లభిస్తుంది. పనులలో ఎటువంటి ఆటంకాలున్నా అవన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి భక్తితో ఆయనకి నిత్య పూజలు చేస్తే కోరిన కోరికలు తీరుస్తాడని భక్తులు నమ్ముతారు. ఆ రోజంతా ఆహారం ముట్టకుండా కేవలం ఫలాలు మాత్రమే తీసుకుని ఉపవాసాలు చేసి రాత్రి మొత్తం జాగరణ చేస్తుంటారు. శివుడు పార్వతి వివాహ వార్షికోత్సవంగా మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. అందువల్ల ఆ రోజున భర్త తన భార్యకు ఓ బహుమతి ఇవ్వడం వల్ల ఆమెను సంతోషపెట్టగలడని నమ్ముతారు. అంతేకాకుండా ఆమెకు అదృష్టాన్ని సైతం తీసుకురాగలడని హిందువుల నమ్మకం. ఇది మాత్రమే కాకుండా శుక్రుని నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయని వారు గట్టిగా నమ్ముతారు. అందువల్ల మహాశివరాత్రి సందర్భంగా భర్త తన భార్యను ధనవంతురాలిగా మార్చేందుకు ఆమెకు ఎలాంటి కానుక ఇస్తే శుభాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్క భర్త మహాశివరాత్రి నాడు తన భార్యకు వెండి పట్టీలను బహుమతిగా ఇస్తే చాలా మంచిదని అంటున్నారు. ఎందుకంటే దీనివల్ల శుక్రుని అనుగ్రహం లభిస్తుందట. శుక్రుని బలం లేదా ఆనందం వల్ల ఒక వ్యక్తికి సంబంధించిన అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. అంతేకాకుండా జీవితంలో అన్ని రకాల విలాసాలు, సుఖాలు లభిస్తాయని కొందరు చెబుతున్నారు. అది మాత్రమే కాకుండా మన జీవితంలో ప్రేమ అధికంగా పెరుగుతుంది. ఇంకా లగ్జరీ, సంపద, సంబంధాలు కూడా చాలా గట్టిగా ఉంటాయని నమ్ముతారు. ఈ మహాశివరాత్రికి మీ భార్యకు వెండి పట్టీలను బహుమతిగా ఇవ్వడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇక వెండి పట్టీలు ధరించడం వల్ల ఎన్నో మంచి ప్రయోజనాలు కూడా పొందొచ్చు. వెండి పట్టీల వల్ల చంద్రగ్రహం బలపడుతుంది. దీంతో ఇల్లు, ఫ్యామిలీ నుంచి ప్రతికూల శక్తులు తొలగిపోయి హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు. శారీరకంగాను మానసికంగాను సానుకూలత పెరుగుతుంది. అది మాత్రమే కాకుండా వైవాహిక జీవితంలో శాంతి, ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది. హర హర మహాదేవ శంభో శంకర. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ.